అండి నా పేరు దాత్రి వెంకటేశ్వరుడు ధర్మవరము రోడి మీరు విలువై ఉన్న శ్రీ శాంతకళా చోడేశ్వర దేవాలయం తరఫున మేము ప్రతి నెలా చివరి ఆదివారము ఉచిత వైద్య చికిత్స శిబిరాన్ని నిర్వహించుతున్నాము ఇలాంటి కార్యక్రమము ఈ రోజుతో నూట పన్నెండవ క్యాంపు గత పది ఏళ్ళగా మేము ఈ కార్యక్రమం చేసి పేదలకు ప్రత్యేకంగా వృద్ధులకు మాత్రమే మందులు ఒక నెలకు సరిపడే మందులను ఉచితం ఇస్తున్నాము ఇలాంటి కార్యక్రమం జరిగేదానికి మాకు ముఖ్యంగా దాతలు మరియు డాక్టర్లు మరియు మా కమిటీ మెంబర్లు అందరూ సహకరించడం వల్ల ఇట్లాంటి కార్యక్రమాన్ని మేము దేవిధంగా జరుపుతున్నాము ఈ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ డాక్టర్లైన డాక్టర్ డివి జయదీప్ నేత గారు డాక్టర్ వివేక్ కులాయ గారు డాక్టర్ విఠల్ గారు డాక్టర్ ప్రణయ్ గారు డాక్టర్ సతీష్ కుమారు వీరందరికీ మా కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము అలాగనే ఈ క్యాంపు జరిగేదానికి ప్రతి నెల చివరి ఆదివారం జరిగే క్యాంపుకి దాతగా ఉంటారు అలాంటి దాత ఈరోజు ఈ దేవాలయం ప్రెసిడెంట్ గారైన భాతం వెంకటరమణ గారు వారిని ప్రదర్శించి ఈరోజు ఈ క్యాంపుకి ఉభయదాతగా ఉంటూ శిబిరం దాతగా కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు వారికి కూడాను కంపెనీ తరఫున ప్రత్యేక ధన్యవాదం తెలుపుతున్నాము అలాగనే మాకు ప్రత్యేకంగా ఆర్థిక స్థోమతుండే వాళ్ళు దయచేసి రాదు వచ్చినా కానీ డాక్టర్ల దగ్గర చూపించుకొని చూపించుకొనేసి కావాల్సిన మందులు బయట డబ్బులు పెట్టి కొనండి ఇక్కడికి చేత కాని వారికి మాత్రమే మేము ఇస్తుంది మీరు తీసుకుంటే మందులు మీరు వదిలేస్తే ఒక పేదవాళ్ళకి వినియోగం అవుతుంది కాబట్టి మన తొందరి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం